ఇదే కాకుండా మా అక్కలు ఏడికి పోవాలన్నా, kodangal పోవాలన్నా, తాండూరు పోవాలన్నా, పరిగి పోవాలన్నా బస్సు కిరాయిలు కట్టి కట్టి అలసిపోతున్నారు. వచ్చే నెల నుంచి నువ్వు ఏడికన్నావో, పట్నం పోతావా, తాండూరు పోతావా, kodangal పోతావా, పరిగి పోతావా, వికారాబాద్ పోతావా, ఏడికన్నావో మా ఆడబిడ్డలు ఇట్లా చేయి పెడితే బస్సు ఆపాల్సిందే, మిమ్మల్ని ఎక్కించుకొని పోయి ఒక్క పైసా లేకుండా ఒక్క పైసా లేకుండా మీకు బస్సులలో ఉచిత ప్రయాణం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇదే కాకుండా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఎంత వస్తుంది? లక్ష వస్తుంది అంతేనా? పెళ్లి లగ్గం పెట్టుకున్న నాడు కాగితం పెడితే పిల్ల పిల్లగాడు పుట్టినాక ఇస్తున్నారు. లగ్గానికి రావాల్సినవి మనకు పిల్లలు బర్త్డేకు వనుకొచ్చే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ లగ్గం పెట్టుకున్న ఎంబడే లక్షతో పాటు ఆడబిడ్డకు తులం బంగారం ఇయ్యాలని, ప్రతి ఆడబిడ్డ మెడలో బంగారం తాలి పుస్తకాలు ఉండాలని, పెళ్లి చేసుకుంటున్న ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం లక్ష రూపాయలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదే విధంగా పింఛను ఎంత వస్తుందమ్మా ఇప్పుడు? ఇంతే కదా పింఛను, పింఛను ఇంతేనా? ఇంతే కదా. ఇంత అంటే ఎంత? ఎంత గట్టిగా చెప్పురా నాయన, అంతే కదా. కానీ కేసీఆర్ను బొంద పెడితే గింత వస్తుంది, గింత. ఇంత అంటే ఎంత? ఎంత గట్టిగా చెప్పురా నాయన, ఇప్పటి దగ్గర అరుస్తున్నారు తినాలే. గట్టిగా చెప్పురు, కేసీఆర్ తినిపించాలి. ఎంత? ఎంత? కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల ఇందిరమ్మ నాలుగు వేలు పింఛన్ ఇస్తుంది. మరి మీకు, మరి మీ ఖాతాల కోడలి పిల్లకు ఖాతాల రెండు వేల ఐదు వందలు ఇయ్యాలన్నా, అత్తకు నాలుగు వేలు పింఛను ఇయ్యాలన్నా, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇయ్యాలన్నా, ఇంటి కరెంటు బిల్లు లేకుండా చెయ్యాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇయ్యాలన్నా, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా, రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇయ్యాలన్నా, ఇన్ని మంచి పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే Congress party, Congress party, Congress party, Congress party, Congress party గెలవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? చేయున్న వాళ్ళందరూ చేయి పైకెత్తాలి. ఒక్కటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రెండు విషయాలు చెప్తా, జాగ్రత్తగా వినుండ్రి. కేసీఆర్ కు పదేండ్లు ఇచ్చిండ్రు, కేసీఆర్ కు పదేండ్లు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ కు ఒక్క అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ కు ఒక్క అవకాశం ఇస్తే పేదోళ్ళ బతుకులలో వెలుగులు వస్తాయి. అందుకే నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అని చెప్పాలి. రెడీనా? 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 మార్పు కావాలి, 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 మార్పు కావాలి. ఇంకా ఒకటి ఉంది, ఏంది అది? ఏంది అది? అంటే నేను బాబాయ్ అంటే మీరేమంటారు? సిద్ధమే కదా? Bye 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 bye. ధన్యవాదాలు సోదరులారా.
మిత్రు మిత్రులారా, ఇప్పుడు కొన్ని జాయినింగ్స్ ఉన్నాయి కోచ్ గురించి. వివిధ.
ఇక కాంగ్రెస్ పార్టీ డెబ్బై నుంచి ఎనభై నుంచి తొంభై స్థానాలకు పోతే తప్ప ప్రజలారా ఈ రాక్షసుడు బతకనీయడు.
Yes
దయచేసి సంపూర్ణ మెజార్టీని ఇవ్వండి, సంపూర్ణ మెజార్టీని.
yes
కేసీఆర్కు కేసీఆర్ నీడు ఎవడన్నా గిస్తే కూడా బైకాట్ చేస్తున్నాం అంటోడు కూడా ఉండొద్దు అసెంబ్లీలో. గట్ల చూసుకోరి ప్రజలారా, ఎందుకంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది తెలంగాణ రాష్ట్రం. ఎంత పెద్ద కుట్ర, ఇంతమంది ప్రజలు గొంతెత్తి కేసీఆర్కు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఈ సందులోంచి ఫలితాన్ని పుట్టించుకొస్తా ఉన్నాడే కేసీఆర్. ఇది తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. నరేంద్ర మోడీ ఎన్ని ఎన్నిసార్లు అడుగు పెడితే అంత నాశనం ఉంది ఇప్పుడు టిఆర్ కాంగ్రెస్ పార్టీకి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ గ్యారంటీలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలంటే సరే, కొంత ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నారు ఎంతసేపు తూకిత్తా కేసీఆర్ మైకిత్తా ఓ ఏ కిత్తాలు బంద్ చేస్తే ఏమి ఇస్తామో చెప్పాలి జనానికి అనేటువంటి ఉద్దేశంతో అమెరికా నుంచి ఓ తమ్ముడు సోదరుడు వచ్చిండు సంతోష్ అని.
yes
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవాలి, కేసీఆర్ దుర్మార్గం పోవాలనేటువంటి ఉద్దేశంతో అతను ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చిండు. ఒకసారి సంతోష్ను ఆ మార్నింగ్ న్యూస్కి ఆహ్వానిద్దాం. ప్రజలారా, లైవ్ చూస్తున్న మిత్రులారా, లోపట చాము. మీరంతా ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడున్నటువంటి మాంటే ఇంకొక నాలుగు ఎనిమిది పన్నెండు రోజులు మాత్రమే మిగిలింది.
అంతే.
ఈ పన్నెండు రోజులలో
తెలుసు, మనం ఉన్నప్పుడే దుద్యాలకు రోడ్డు కానీ, లగచర్ల నుంచి దుద్యాల రోడ్డు కానీ, దుద్యాలలో సీసీ రోడ్లు కానీ, ఇక్కడ తాగడానికి మంచినీళ్లు కానీ, అన్ని రకాల వసతులు ఆయన ఈడ మనం ఏర్పాటు చేసినాం. ఎవరు ఆలోచన చేయకముందే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలోనే మీ కాళ్ళ మాట ఇచ్చిన దుద్యాలను ఎట్టి పరిస్థితుల మండల కేంద్రం చేసుకొని అభివృద్ధి పదం వైపు దుద్యాలను తీసుకెళ్లాల్సిందే అని ఇవాళ మండల కేంద్రం అయింది. కానీ మండలంలో రావాల్సిన పోలీస్ స్టేషన్ రాలే, మండలంలో జూనియర్ కాలేజీ లేదు, ఏ ఏ ఆఫీసు లేవు, ఏ ఆఫీసులు కూడా ఇవాళ లేవు. కేవలం మండలం అని బోర్డు పెట్టారు తప్ప మన దుద్యాలకు చేసింది ఏమీ లేదు. అందుకే ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మన పేదోళ్లకు న్యాయం జరుగుతుంది. ఇవాళ ఏ పిల్లలు జరుగుండే అక్కలు వచ్చారు ఎన్ని కింద, మీరు ఈడ కాకపోతే kodangalకి వస్తారు, ఎందుకురా నాయన తొందర పడతారు. ఇవాళ మా అక్కలు మా పెద్దమ్మలు అందరూ వచ్చారు, చుట్టుముట్టు గ్రామాల నుంచి వచ్చారు, తండాల నుంచి వచ్చారు మా లంబాడి సోదరిమణులు. ఇవాళ నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఆయనలో పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, నందారం వెంకటయ్య గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెంది చెందింది. పేదోళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, దళితులకు, గిరిజనులకు, లంబాడి సోదరులకు ఇండ్ల పట్టాలు వచ్చినాయి, భూముల పట్టాలు వచ్చినాయి. ఆయనలోనే మీ పిల్లలు చదువుకున్న వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించి మన జీవితాలలో మార్పు తీసుకొచ్చినాం. పదేళ్ళు అయింది కేసీఆర్ వచ్చి, మీకందరికీ ఆయన ఇల్లు లేని వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
వచ్చిందా అక్క? డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? పోనీ మీ దళితులకు లంబాడీలకు మూడెకరాల భూమి ఇచ్చిందా? మీ చదువుకున్న పిల్లలకి ఏమన్నా నౌకరు ఇచ్చిందా? మీ భూములకేమన్నా కాలువల ద్వారా నీళ్లు తెచ్చిందా? పోనీ మనకేమన్నా బస్సు ఫ్రీగా ఎక్కిపోయేటట్టు ఏమన్నా చేసిందా? మన చదువుకునే పిల్లలకు ఏమన్నా ఫీజులు కట్టిందా? మరి మనకేం చేయలే. మన దుద్యాలకు జూనియర్ కాలేజ్ ఇయ్యలే, మన దుద్యాలలో ఏ ప్రభుత్వ కార్యాలయాలు రాలే. మళ్ళా మూడోసారి ఆయనను ముఖ్యమంత్రిని చేయమని వచ్చిండు. నేను అడిగిన టీఆర్ఎస్ వాళ్ళను, పదేళ్ళు చేస్తే ఏం చేసినావు, ఇప్పుడు మళ్ళీ చేస్తే ఏం చేస్తామని. ఏం లేదా, పదేళ్ళు అయితే నా అల్లుని కొడుకును బిడ్డను సటకుని కొడుకును అంతా మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు చేసుకున్నా, నా మనవడు ఒకడు మిగిలిండు, వాడు రోజు ఇంట్లో రోజు ఇంట్లో నన్ను వాళ్ళందరినీ చేసిన మరి నన్ను ఎప్పుడు మంత్రి చేస్తామని అడుగుతుండు. ఈ మూడోసారి ముఖ్యమంత్రి అయితే మనవన్ని కూడా మంత్రి చేస్తా అంటుండు. నేను అడుగుతున్నా, వాళ్ళ పిల్లలందరూ మంత్రులు కానికే వాళ్ళ మనవడు మంత్రి కానికే మనం ఓట్లేసినావా? ఇవాళ మన బతుకులతోని చెలగాటం ఆడుతున్నాడు కారు గుర్తాయన. అందుకే ఇవాళ కారు గుర్తాయనని బొంద పెట్టాలి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి. మా అక్కలు అనుకో అంటుండొచ్చు, మరి ఇందిరమ్మ రాజ్యం వస్తే మాకేందని. ఇవాళ అన్ని ధరలు పెరిగినాయి. మంచి నూనె ధర పెరగలే, రెండు వందలు కాలే ప్యాకెట్. కందిపప్పు రెండు వందలు అయిందా? బెల్లము చింతపండు మజారు పోయి సంచి నిండా రూపాయలు తీసుకోపోతే కొంగుల కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఆయనలో మనం ఉన్నప్పుడు కొంగుల రూపాయలు కట్టుకపోతే సంచి నిండా కూరగాయలు వచ్చే సంతకోతే. ఇవాళ అందుకే మీ ఖర్చులు పెరిగినాయి, ఇల్లు నడుపుడు కష్టమైంది. ఇంటి ఆయననే ఉన్న సాయంత్రం తీసుకొని పోయి బెల్ట్ షాప్ వానికి తలగబెడుతుండు. అందుకే ఇవాళ ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసుకోనికి ఎట్లా జీతం వస్తుందో ఆడబిడ్డలకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో వేయాలని, ప్రతి నెల జీతం వచ్చినట్టే మీ ఖాతాల పైసలు పడతాయి. మీ చేతిలో నగదు ఉంటే మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, మీ ఇల్లు చక్కదిద్దుకుంటారు. పండుగ పూట వస్తే అందరితో పాటు సమానంగా మనం పండుగ చేసుకుంటాం. అదే విధంగా ఇలా సిలిండర్ గ్యాస్ పై ఇందిరమ్మ ఇచ్చింది సోనియమ్మ. కట్టెల పొయ్యితోని కళ్ళు మండుతూనే ఆడబిడ్డలకు పొగ గొంతులకు ఊపిరితిత్తులకు పోయి ఆడబిడ్డలు చచ్చిపోతున్నారని గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చింది. ఆ ఇళ్ళ నాలుగు వందలు ఉండే సిలిండర్ ఇప్పుడు ఎంత కొన్నావు అక్క? ఎంత కొన్నావు ఈ నెల సిలిండరు?
పన్నెండు వందలు అయిందా? మరి పన్నెండు వందలు పెట్టి సిలిండర్ కొంటే ఏం వండుకోవాలి, ఏం ఏం తినాలి, ఎట్లా నడపాలి సంసారం? అందుకే అందుకే ఈ నెల కేసీఆర్ ఉంటే మీకు పన్నెండు వందలు, కేసీఆర్ను మీరు బొంద పెడితే వచ్చే నెల మీకు ఐదు వందలకే సిలిండర్, వచ్చే నెల మీకు ఐదు వందలకే మీ ఇంటికి సిలిండర్ తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు. ఆయన మతుండి మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు, కానీ కాంగ్రెస్ వస్తే రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కౌలు రైతులకు కూడా పదిహేను వేలు మీకు ప్రతి సంవత్సరం భూములకు ఇస్తుంది. వీళ్ళే కాదు, భూమి లేని పేదలు ఎట్లా బతుకోవాలని ఆలోచన చేసి భూమి లేని పేదలకు కూడా ఉపాధి హామీ కూలికి పోయేటోళ్ళందరికీ ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా భూమి ఉన్నోళ్ళకే ఉచిత కరెంటు కాదు, బాయికాడ బిల్లు వసూలు చేస్తుర్రు, బాయికాడనే ఉచితం అంటున్నారు, ఇంటికాడ బిల్లు వసూలు చేస్తున్నాడు టీఆర్ఎస్ ఆయన. ఆ చేతిలో పెట్టి ఈ చేతిలోకి వెళ్ళి ఈ జేబులోకి వెళ్ళి గుంజుకుంటున్నాడు. అందుకే మా అక్కలకు వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ ఇంట్లో ఫ్యాన్ వేసుకోండి, టీవీ పెట్టుకోండి, లేకపోతే ట్యూబ్ లైట్ వేసుకోండి, ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ఉచితంగా మీ ఇంటికి కరెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటది. మరి ఇండ్లు లేకపాయ్, పిల్లగాడు పెద్దోడా, మీసాలు వచ్చే పెళ్ళా, ఇక వాడెక్కడ ఉండాలి మీరు ఆలోచన చేయరు. అందుకే ఇల్లు లేని పేదలకు పెళ్ళైన ప్రతి పిల్లగానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా మా అక్కలు ఏడికి పోవాలన్నా, kodangal పోవాలన్నా, తాండూరు పోవాలన్నా, పరిగి పోవాలన్నా బస్సు కిరాయిలు కట్టి కట్టి అలసిపోతున్నారు. వచ్చే నెల నుంచి నువ్వు ఏడికన్నావో, పట్నం పోతావా, తాండూరు పోతావా, kodangal పోతావా, పరిగి పోతావా, వికారాబాద్ పోతావా, ఏడికన్నావో మా ఆడబిడ్డలు ఇట్లా చేయి పెడితే బస్సు ఆపాల్సిందే, మిమ్మల్ని ఎక్కించుకొని పోయి ఒక్క పైసా లేకుండా ఒక్క పైసా లేకుండా మీకు బస్సులలో ఉచిత ప్రయాణం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇదే కాకుండా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఎంత వస్తుంది? లక్ష వస్తుంది అంతేనా? పెళ్లి లగ్గం పెట్టుకున్న నాడు కాగితం పెడితే పిల్ల పిల్లగాడు పుట్టినాక ఇస్తున్నారు. లగ్గానికి రావాల్సినవి మనకు పిల్లలు బర్త్డేకు వనుకొచ్చే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ లగ్గం పెట్టుకున్న ఎంబడే లక్షతో పాటు ఆడబిడ్డకు తులం బంగారం ఇయ్యాలని ప్రతి ఆడబిడ్డ మెడలో బంగారం తాలి పుస్తకాలు ఉండాలని, పెళ్లి చేసుకుంటున్న ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం లక్ష రూపాయలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా పింఛను ఎంత వస్తుందమ్మా ఇప్పుడు? ఇంతే కదా పింఛను, పింఛను ఇంతేనా? ఇంతే కదా. ఇంత అంటే ఎంత? ఎంత గట్టిగా చెప్పురా నాయన, అంతే కదా. కానీ కేసీఆర్ను బొంద పెడితే గింత వస్తుంది, గింత. ఇంత అంటే ఎంత? ఎంత గట్టిగా చెప్పురా నాయన, ఇప్పటి దగ్గర అరుస్తున్నారు తినాలే. గట్టిగా చెప్పురు, కేసీఆర్ తినిపించాలి. ఎంత? ఎంత? కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల ఇందిరమ్మ నాలుగు వేలు పింఛన్ ఇస్తుంది. మరి మీకు, మరి మీ ఖాతాల కోడలి పిల్లకు ఖాతాల రెండు వేల ఐదు వందలు ఇయ్యాలన్నా, అత్తకు నాలుగు వేలు పింఛను ఇయ్యాలన్నా, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇయ్యాలన్నా.